వేములవాడ పట్టణం 4వ వార్డుతో పాటు ఇతర వార్డుల్లో కూడా మురికి కాలువలు శిథిలావస్థలో ఉండటంతో మురికి నీరు పోక చెత్త పేరుకుపోయి దోమలు, ఈగలతో ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారని సిపిఐ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడు కడారి రాము విమర్శించారు. వేములవాడలో పలు వార్డులను కడారి రాము పరిశీలించారు. ఈ సందర్భంగా
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ, ఇది 4వ వార్డు. ప్రధానంగా చూస్తే ఇలా ఇక్కడ నుంచి అక్కడి వరకు మోరి పరిస్థితి బాగాలేదు. అదేవిధంగా గతంలో సీసీ రోడ్డు పోసిరు, నాణ్యత లేని సీసీ రోడ్డు అది పాడైపోయింది. ఇది ఒక చోట కాదు, ఇప్పుడు మేము బరాబర్ లైట్లు కూడా పోల్ల మీద వీధులలో లైట్లు వత్తలేవని కూడా మున్సిపాలిటీ అధికారులకు చెప్పడం జరిగింది. కానీ ఎలాంటి స్పందన లేకుండా ఇలా ఈ ఒక్క మోరి నిర్మాణం బరోబరి లేదు. ఇలా మోర్లు కూలిపోయినటువంటి పరిస్థితి కొన్ని చోట్ల. అదేవిధంగా ఈ సీసీ రోడ్లు కూడా గతంలో పోసినవి పాడైపోయినాయి. ఆ సీసీ రోడ్లు కూడా నిర్మాణం బరోబరు లేవని కూడా ఎన్నోసార్లు చెప్పినాం. నాణ్యత లేని పనులు చేసుకుంటా ఇలా ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని చెప్పినప్పటికి కూడా అధికారులు ఎలాంటి స్పందన లేకుండా వివరిస్తూ ఉన్నారు. దీన్ని వెంటనే ఈ మోరి ఒకటి నిర్మాణం చేయాలి. ఇక్కడనే కాదు, వేరే గల్లీలలో కూడా కొన్ని చోట్ల బాగాలేనటువంటి మోర్లు కూడా నిర్మాణం చేయాలి. అదేవిధంగా ఆ గల్లీలలో రోడ్లు, సీసీ రోడ్లు ఇప్పుడు ఎట్లయినా వస్తున్నారు కాబట్టి ఆ ఒక్క సీసీ రోడ్లు పాడైనట్టుంటే ఆ సీసీ రోడ్లు కూడా నూతన నిర్మాణం చేపట్టాలని ఈ సందర్భంగా సిపిఐ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా ఎన్నో చోట్లల్లో ఇలా రోడ్లు నిర్మాణం పోస్తున్నాం, రోడ్లు జరుగుతున్నాయి, మోర్లు నిర్మాణం చేస్తూ ఉన్నాను. ఇలా పాత మోర్లకు పూతలు పెట్టడం తప్ప ఇలా ఏదైనా కూడా నాణ్యత లేని పనులు చేసుకుంటూ పాడైపోతూ ఉన్నాయి తప్ప ఇలా వేల కోట్ల రూపాయలు నాశనం చేస్తారు తప్ప ఇలా ప్రజలకు ఎల్లకాలం అనుకూలంగా ఉపయోగపడేకరంగా లేదు. దాన్ని వెంటనే సవరణ చేయవలసిన అవసరం ఉందని సిపిఐ.